Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియోలో జొన్న రొట్టెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు జొన్న రొట్టెలు. పిండిని చల్లుకుంటా, నేల మీద కొట్టుకుంటా, లేదంటే కొందరు చేతులలో. ఈ వీడియోలో అయితే అలా కాకుండా ఈ వీడియోని మొత్తం మీరు చూసారనుకో, అసలు జొన్న రొట్టెలే చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. అంత మంచిగా ఉంటాయి. అలాగే సన్నగా కూడా ఉంటాయి. పేపర్ కంటే ఎక్కువగా, చపాతి కంటే ఎక్కువ సన్నగా ఉంటాయి మేము చేసే జొన్న రొట్టెలు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కేజీ వరకు జొన్న పిండి తీసుకొని జల్లించి ఒక బౌల్లో పెట్టుకున్నాను. కేజీ జొన్న పిండికి ఇక్కడ లీటర్ వాటర్ పోసుకొని మనం ఒక మూడు స్పూన్ల కల్లుప్పు వేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇవి వాటర్ అనేది ఉప్పు కరిగేంత వరకు చక్కగా వాటర్ మరగాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి వాటరు ఈ జొన్న పిండిలో అయితే పోసేసుకోవాలి. చూడండి, కేజీ జొన్న పిండికి లీటర్ వాటర్ అండి. కొంచెం అటు ఇటైనా పర్వాలేదు కానీ ఇలా లీటర్ వాటర్ జొన్న పిండిలో పోసేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే స్పూన్ తోటి ఇలా చక్కగా వాటరు అండ్ పిండి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా మనకు ముద్దలాగా వచ్చేస్తుంది అనేది పిండి. చూడండి, ఇలా మనం కలుపుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు పిండిని అలాగే వదిలేసేయాలి. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి పిండిని అయితే అలాగే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు పిండిని చేతితోటి ముట్టేసి అంత బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. చాలామంది జొన్న రొట్టెలు చేస్తూ ఉంటే పిండిని మొత్తం ఒకటేసారి కలుపుకుంటారు. కానీ మేము ఇక్కడ అలా కాకుండా మాకు ఒక్కొక్క జొన్న రొట్టె పూర్తయినా ఇక్కడ పక్కకు చల్లటి వాటర్ తీసుకో చల్లటి వాటర్ పెట్టుకున్నాము. అందులోకి వెళ్ళి కొన్ని కొన్ని ఈ పిండిలో పోసుకుంటూ ఇక్కడ ఒక్క జొన్న రొట్టెకి కావాల్సినంత పిండినే ఇట్లా వాటర్ పోసుకుంటూ చక్కగా పిండిని అయితే మెత్తగా మంచిగా కలుపుకోవాలి. చాలా మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఎంత పిసికితే జొన్న రొట్టె అనేది అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగా వస్తుంది. కానీ చాలామంది జొన్న రొట్టెలు దొడ్డుగా మందంగా చేస్తారు కదా. ఈ వీడియోలో నేను చూపించే జొన్న రొట్టెలు అందరిలా కాకుండా పేపర్ కంటే సన్నగా ఉంటాయి. ఈ ఒక్క రూల్ ఉంటే సరిపోతుంది మనకు. జొన్న రొట్టెలు కూడా చేయరాని వాళ్ళు కూడా చేసేస్తారు. మనం పిల్లల బుక్స్కి అయితే ఇవి ఇలాంటి రూల్స్ తోటి మనం పుట్టలేసిస్తాం కదా పిల్లలకి, ఆ రూల్స్ ఒకటి ఉంటే సరిపోతుంది. చపాతి పీట మీద ఇలాంటిది ఒక పేపర్ తీసుకోవాలి, రూల్ పేపర్ తీసుకొని దాని మీద ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఆ రూల్కి మొత్తం ఆయిల్ చక్కగా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం చిన్న జొన్న పిండిది ముద్ద తీసుకోవాలి. మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు ముద్ద తీసుకొని ఫస్ట్ చేతిలో చిన్న చపాతీలాగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు రూల్ మీద మీకు నచ్చినట్టు మందంగా కావాలి అనుకుంటే మందంగా, సన్నగా కావాలి అనుకుంటే సన్నగా, మీరు ఎలా ఒత్తుకోవాలనుకుంటే అలా. ఇప్పుడు మనం చూడండి, ఈ రూల్ ఎంత ఉంటే అంత సైజులో చేస్తుంది మా అత్తమ్మ. వాటర్లో చేతిని డిప్ చేసుకుంటూ పేపర్ కంటే ఎక్కువ సన్నగా చేసుకుంటాం మేమైతే జొన్న రొట్టె. ప్రతిసారి చేసుకున్నప్పుడు కిలో పిండి కిలో పిండి అయితే చేసుకుంటాము. ఒక్క వన్ కేజీ పిండిలో ఇరవై జొన్న రొట్టెలు అయితే వచ్చేస్తాయి. చూడండి, చాలామంది జొన్న రొట్టె కొంచెం మందంగా ఉంటే తినలేకపోతారు. కానీ ఈ విధంగా సన్నగా ఉంటే రెండు మూడు కూడా తినదాం తినగలుగుతాం. ఇలా మనం ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ రూల్ని మనం పెనం మీద వేసేసుకోవాలి. ఒక్క టూ త్రీ మినిట్స్ పెనం వేడైన తర్వాత ఆటోమేటిక్గా ఆ రూల్ తీసేస్తే మనకు బయటికి ఊడొచ్చేస్తుంది. చూడండి, పేపర్ కంటే ఎక్కువ సన్నం ఉంటుంది ఈ జొన్న రొట్టె అయితే.
దీన్ని ఒక్క టూ త్రీ మినిట్స్ అయినాక రివర్స్లో వేసేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, ఎటువంటి పొడి పిండి కొట్టుకుంటా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక పిల్లలు బుక్స్కు వేసుకునే రూలర్ ఉంటే సరిపోతుంది. కిలోల కిలోల కేజీల కేజీ పిండిలైనా జొన్న రొట్టెలు అయితే చేసేయచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలా రూలర్ మీద జొన్న రొట్టె చేసేసి ఇలా మనం ఆటోమేటిక్గా అది ఊడ ఊడొచ్చేస్తుంది. మనం దాన్ని రివర్స్లో వేయకున్నా కూడా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఊడొచ్చేస్తుంది. ముందు వైపు వెనుక వైపు మనం ఇలా కాల్చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకు జొన్న రొట్టె అయితే రెడీ. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఎన్నంటే అన్ని తినగలుగుతామండి. చాలా అంటే చాలా సన్నగా ఉంటాయి ఇవి. త్రీ ఫోర్ డేస్ వరకు కూడా అలాగే ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి. Thank you for watching. Bye bye.